ఫ్రెండ్స్, లాంగ్ వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అయింది కదా. Welcome back to my channel. ఇందులో ఫస్ట్ కొటేషన్ చెప్పుకుందామండి. కష్టం వచ్చిందని కృంగిపోవద్దు, మనకంటూ ఒక రోజు వస్తుంది, దానికోసం కొంచెం ఓపికతో ఉండండి. అంటే జీవితంలో ఫెయిల్యూర్స్ వస్తూనే ఉంటాయి, దాంతోపాటు సక్సెస్ కూడా వస్తుంది అనేది ఈ ఫోటో యొక్క మీనింగ్ అనమాట. సో ఏంటంటే మనం ఎప్పుడు డిస్కరేజ్ అవ్వకుండా నెక్స్ట్ పాజిటివ్ హోప్తో ఉండాలి అనేది ఈ కొటేషన్ మీనింగ్. ఇది వచ్చేసి నిన్నండి, కార్తీక మాసంలో స్టార్ట్ అయిపోయింది కాబట్టి నిన్న ఫస్ట్ సండే వనభోజనాలు అయితే పెడతారు. యాక్చువల్గా మాకు 4 సండేస్ కూడా ఎవరో ఒకళ్ళు ఎలాగోలా ఇన్వైట్ చేస్తారు, వనభోజనాలు అయ్యి మేము అటెండ్ అవుతాము. సో ఫస్ట్ సండే రచ్చబండ ఫ్రెండ్స్ అని చెప్పి మా వారి ఫ్రెండ్ సర్కిల్ అనమాట. మంగళగిరిలో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళందరూ రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ అని చెప్పి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళైతే ఊళ్ళో కొంచెం కొంచెం మంచి పనులు అయితే చేస్తున్నారు. సో ఇది కార్తీక మాసాన్ని ఉద్దేశించుకుని వాళ్ళు వనభోజనాలు పెట్టారు. మేము ఆల్మోస్ట్ వెళ్ళేసరికి లంచ్ టైం అయిపోయింది, అందుకని డైరెక్ట్గా లంచ్కి అయితే వెళ్ళాం. మార్నింగ్ ఇంట్లో కొంచెం వర్క్ ఉండేసరికి అది ఆపుకుని వెళ్ళడం ఎందుకులే అని చెప్పి లంచ్ టైంకి అయితే వెళ్ళాము. సో బఫే ఉంది, సిట్టింగ్ ఉందండి. మేమైతే సిట్టింగ్లో కూర్చున్నాం. మా మేనమామ వాళ్ళు వచ్చారు విజయవాడ నుంచి. ఇంకా వాళ్ళు అటు నుంచి వచ్చి వాళ్ళు మాకన్నా ఒక 5 మినిట్స్ ముందు వచ్చేసరికి సీట్లు అయితే మా కోసం ఆపారు. సో అందుకని చెప్పేసి మేము లంచ్ అయితే చేసేసాము. కానీ అందదేమో అని చెప్పి బఫే కూడా పెట్టారు. అది ఇది భోజనాల టైం అయ్యేసరికి చాలా అందరూ ఇంక ఊళ్ళో వాళ్ళందరూ పలకరిస్తూ ఉంటాం, దాటుకుంటూ వెళ్ళాం. ఆ తర్వాత మా వారు ఇక్కడ గేమ్స్ ఆర్గనైజ్ చేశారండి. ఆయనకి ఈ బాధ్యత అప్పచెప్పారంట ఆ ఫ్రెండ్ సర్కిల్లో. సో మేము కూడా పార్టిసిపేట్ చేసి రింగ్స్ వేస్తాం కదా గిఫ్ట్స్ మీద, అట్లా వేసేసరికి మా అమ్మాయికి అయితే హెయిర్ జెల్ వచ్చింది. మా అత్తయ్య వాళ్ళకైతే ఒక బాడీ వాష్, ఇంకోటి ఏదో డైజెషన్కి సంబంధించిన మెడిసిన్స్ లాంటివి వచ్చినాయి. సో ఏంటంటే మనం కొనుక్కున్న దానికన్నా ఇలా గెలుచుకుంటే అదొక ఆనందం అనమాట. సో మా మావయ్య వాళ్ళు ఇంటికి వెళ్ళి పనుందని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక మేము బయటకు వచ్చేసరికి ఇక్కడ మినీ రైతు బజార్ అని చెప్పి 60 రూపీస్కే ఒక 6 రకాల కూరగాయలు ఇస్తున్నారని చెప్పి ఒక స్పెషల్ స్టాల్ ఒకటి పెట్టారు. అది మా చిన్నమ్మాయికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండి కొందాం కొందాం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి కొనిపించింది. సరే రైతులను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది ఇలాంటి చోట అని చెప్పి వచ్చి కొన్నాము. ఆ తర్వాత డిఫరెంట్ డిఫరెంట్గా హోమియోపతి క్లినిక్ స్టాల్ ఒకటి పెట్టారు ఆ సర్కిల్లో వాళ్ళ అమ్మాయి అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ నైటీలు అయ్యో వెరైటీ వెరైటీగా 2 స్టాల్స్ అయితే పెట్టారు. ఆ తర్వాత మేము హాల్లో ఈ గేమ్స్ కండక్ట్ చేస్తున్నారండి. ఇంకా లంచ్ అయిపోయింది కదా, కాసేపు రిలాక్స్డ్గా కూర్చుందాం, ఎలాగో లేట్గా జాయిన్ అయ్యాం కదా అని చెప్పి కూర్చున్నాము. ఎంటర్ అవడంతోనే ఒక క్వశ్చన్ అయితే అడిగారు. ఆ క్వశ్చన్కి నాకు ఆన్సర్ తెలుసు కానీ నేనైతే స్టేజ్ దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళలేకపోయా. ఆ తర్వాత 2 క్వశ్చన్స్ అయితే అడిగారు. ఆ క్వశ్చన్స్ ఇలాంటి వాటిల్లో నేనైతే ముందుంటాను. సో ఆ క్వశ్చన్కి వెంటనే ఆన్సర్ చెప్పడంతో అనుకున్న సాధించినట్టుగా ఒక గిఫ్ట్ అయితే గెలుచుకున్నా. స్టేషనరీ అనమాట, పిల్లలకు సంబంధించిన పెన్ను, పెన్సిల్, ఎరేజరు, అలా అన్నీ పనికొచ్చే ఒక కిట్ అయితే ఇచ్చారు. ఆ తర్వాత హౌసీ పెడుతున్నారు. సరే మేము కూడా హౌసీలో పార్టిసిపేట్ చేద్దాం అనుకునేసరికి ఏమైందంటే అప్పటికే టికెట్ ఆల్మోస్ట్ సెల్ చేసేసారంట. సో అందుకని చెప్పి టోకెన్స్ లేవన్నారు. ఇంకా మా పక్కన ఉన్న అమ్మాయి దగ్గరకైతే ఆవిడ ఉన్నాయమ్మా, మా పిల్లలు భోజనానికి వెళ్ళారు, మీరు చూస్తారా అని అడిగితే ఇంక మా పిల్లలు తీసుకుని చూస్తున్నారు. టికెట్స్ అయితే హౌసీ మావి కాదు. ఈ క్వశ్చన్స్ అడుగుతూ మధ్య మధ్యలో ఈ హౌసీ టికెట్స్ కాయిన్స్ చెప్తూ అట్లా ప్రోగ్రామ్ అనేది చాలా ఎంటర్టైనింగ్గా జరిగింది. ఇక్కడ చేసే యాంకర్ కూడా ఒక ఆవిడకి ఆర్యవైశ్య సంఘంలో ఒక పదవి ఉన్న ఆవిడ అనమాట. సో ఆవిడ కూడా ఎంకరేజింగ్గా బాగా చేసింది. తర్వాత ఇట్లా ఇప్పుడు మదర్ అండ్ డాటర్ కాంబో అని అట్లా ఒకే మెటీరియల్తో స్టిచ్చింగ్ చేయించుకుని వచ్చిన వాళ్ళందరినీ అట్లా హస్బెండ్ అండ్ వైఫ్ కానీ అట్లా పైకి రమ్మన్నారు స్టేజ్ మీదకి. ఆ తర్వాత ఇట్లా ఒక ఫ్యామిలీ వస్తే మదర్ అండ్ డాటర్ వాళ్ళకి ఒక ప్రైజ్ ఇచ్చారనమాట. ఆ తర్వాత యాంకరింగ్ అంతా చేసినందుకు కానీ ఈవిడ కష్టపడినందుకు కానీ ఆవిడకైతే చిన్నగా సన్మానం అయితే చేశారు. ఏదో మనం కూడా ఏదో రూపేణా ఆవిడని గుర్తించాలి కాబట్టి సో మన కృతజ్ఞత చూపించాలి కదా. ఆ తర్వాత డిఫరెంట్ కాన్సెప్ట్గా డ్యాన్స్లు వేయడంతో పాటు ఈ టార్చ్లు ఆన్ చేయమని చెప్పి ఒక సాంగ్కి అయితే ఎంటర్టైనింగ్గా డ్యాన్స్ అయితే చేయించారు. మనం ఎన్ని గేమ్స్ ఆడినా చివరిలో ఫన్ను కొద్దిగా డ్యాన్స్ ద్వారానే వస్తుంది కొంతమందికి. అక్కడ ఏంటంటే అందరం కూడా చిన్న పెద్ద అన్నీ మర్చిపోయి ఇలాంటి చోట ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఆ టార్చ్లు ఆన్ చేస్తూ లేడీస్లు ఒక్కొక్కరిది ఒక్కొక్క ఐడియా అనమాట. ఒక ఆవిడ ఐడియా ఇచ్చింది. స్టేజ్ మీద కొంతమంది డ్యాన్స్ వేస్తుంటే కింద కొంతమందికి డ్యాన్స్ ఊపు వచ్చింది. వాళ్ళని చూసేసరికి వీళ్ళకి, వీళ్ళని చూసేసరికి వాళ్ళకి అన్నట్టు. సో మొత్తం అట్లా అయితే డే అయితే ఇట్లాగా ఆనందంగా సరదాగా గడిచిపోయింది. ఫస్ట్ వారమే పర్ డే డిఫరెంట్గా అనమాట. ఇంకా ఈయన ఆర్గనైజ్ చేశారు కాబట్టి మా వారు కూడా ఇందులో ఒక మెంబర్ కాబట్టి సో మేము కూడా వెళ్ళాము, అన్నిట్లో పార్టిసిపేట్ చేసాము అన్న ఆనందం అనమాట. అందరూ టార్చ్లు ఆన్ చేసి సెల్ ఫోన్స్ ఇప్పుడు అందరి దగ్గర ఉంటున్నాయి కాబట్టి లేడీస్ కూడా ఎందులో తగ్గేదే లే అన్నట్టు అందరూ కూడా ఇట్లాగా లైట్లు వేసి వాళ్ళకు తోచిన స్టెప్స్ వాళ్ళు వేస్తూ తర్వాత గేమ్స్ కూడా ఆడిచ్చారనమాట. ఆ లేడీస్ గేమ్సే ఏంటంటే రోప్స్తో. సో ఇక్కడ ఇట్లాగా అయిపోయింది. ఈ ఒక సాంగ్తో అవ్వలేదండి, మేము కూడా తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళిపోయి చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఏంటి అంటే ఇక్కడ ఇదిగోండి చూడండి, నా ఊపు తెలుస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ డ్యాన్స్లు వేసాము, నేను మా చిన్నమ్మాయి మా పెద్దమ్మాయి వీడియో తీస్తుంటే సాంగ్ని బట్టి ఊపు వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళిపోయాం అనమాట. ఏంటంటే అందరు తెలిసిన వాళ్ళే కాబట్టి సరే అక్కడ ఒక ఎంజాయ్మెంటు, ఇంట్లో ఉండే ఇంట్లో ఉంటాయి, బయట ఉండే బయట ఉంటాయి అన్నట్టు బయటకు వచ్చినప్పుడు అలాంటివి మర్చిపోవాలి, ఇక్కడ ఎంజాయ్ చేయాలి కాబట్టి. ఇక్కడ ఉన్న ఇద్దరు లేడీస్ చూస్తారు, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. అక్కడ ఒక పెద్ద ఆయన అయితే ఒక పాపతో బాగా స్టెప్స్ కూడా ఇద్దరు అనుకుని వేసినట్టుగా బాగా వేస్తున్నారు. ఈ ఏంటి అంటే ఈ అందరూ మంగళగిరిలో కొంతమంది అన్ని ఫీల్డ్ బిజినెస్ వాళ్ళు అందరూ కలిసి, అంటే కొంచెం రిటైర్ అయ్యాక కానీ ఒక ఏజ్ వచ్చాక కానీ కొంత వాళ్ళ వరకు కూడా రిలీఫ్ ఉండాలి కాబట్టి వీళ్ళందరూ మార్నింగ్ పూట కాసేపు అయ్యి ఇయ్యి మాట్లాడుకుంటూ ఉంటారు. అట్లా మాట్లాడుకుంటూనే ఒక సర్కిల్ కింద ఏర్పాటు చేసుకుని ఈ అసోసియేషన్ లాగా చేసుకుంటూ ఇట్లా ఈ ఊళ్ళో సంబంధించిన చిన్న చిన్న పనులు అయితే చేస్తున్నారు. ఈ ఫ్రెండ్ సర్కిల్ ద్వారా ఇది ఈ మహిళా మండలోళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. అంటే వైశ్యాస్ మహిళా ఆర్యవైశ్య మహిళా సంఘం. ఇది రచ్చబండ ఫ్రెండ్స్లో కూడా ఆల్మోస్ట్ మ్యాక్సిమం వైశ్యాసే కాబట్టి ఇందులో ఒక పెద్ద ఆయన ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ దానికి అధ్యక్షులు అయ్యారనమాట. వామ్ అని అంటారు. ఆయన భావన్ నారాయణ గారు అని చెప్పి ఇంకా ఆయన స్పాన్సర్షిప్స్ మిగతా వాళ్ళందరూ కూడా ఎంతో కొంత వాళ్ళకి చదివిన తోచినంత ఇస్తూ ఉంటారు కాబట్టి భోజనాల నిమిత్తం. సో అట్లా ఒక్కొక్కళ్ళం అయితే డ్యాన్స్ స్టేజ్ మీదకి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసాము. ఈ తర్వాత గేమ్స్ పెట్టారనమాట. రోప్ గేమ్ అన్నా కదా, ఆ రోప్ గేమ్లో నేనైతే ఇంకా పార్టిసిపేట్ చేయలేదు. జాగ్రత్త కావాలేమో, ఒక్కోసారి మనం బ్యాలెన్స్ తప్పి పడతామేమోని. డ్యాన్స్ మాత్రం అయితే మా అమ్మాయి నేనైతే బాగా ఎంజాయ్ చేసాం. మా పెద్దమ్మాయి అయితే కిందే ఉంది, మా చిన్నమ్మాయి అయితే నేను చాలాసేపు వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్కి అయితే బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా ఆల్మోస్ట్ 3 o'clock 3:30 కూడా అయిపోయిందండి. ఇంకా లంచ్ చేసి వెళ్ళాము. ఇంక మా అత్తగారు మామగారు మాత్రం లంచ్ చేసేసి ఇంక మేము కాసేపు కూర్చుంటాంలేమ్మా అని చెప్పి ఇంక వాళ్ళు మొత్తం అయ్యేదాకైతే ఉండలేదు, మేమైతే ఉన్నాం. తర్వాత ఈ రోప్ గేమ్ ఆడిచ్చారు. ఇక్కడ ఇందులో హౌసీకి కూడా ఏంటంటే మిల్లీగ్రామ్స్లో సిల్వర్ ఇచ్చారు. సిల్వర్ అనేసరికి ఇప్పుడు సిల్వర్ రేట్ హై ఉండేసరికి ఆ సిల్వర్ ఎంత ఉంటుందో ఎంత ఉంటుందో, ఏదైనా కానీ గెలుచుకున్నది వేరు, కొనుక్కున్నది వేరు, గెలుచుకుంటే ఆ ఆనందం వేరు. ఆ తర్వాత మినీ రైతు బజార్ అని చెప్పి గిఫ్ట్స్ కొంచెం తగ్గేసరికి చెప్పాం కదా 60 రూపాయలకే కూరగాయలు అని చెప్పి. సో కొన్ని కవర్స్ మిగిలేసరికి గిఫ్ట్స్ కింద అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. ఏంటంటే హౌస్ ఎందుకు ఇంట్లో కావాల్సిన కూరగాయలు అవి నిత్యావసర సరుకులే కాబట్టి సో అందుకని చెప్పేసి అవి కూడా కొన్ని ప్రైజులుగా ఇచ్చేసారు. మనం గెలుచుకున్నదే ఇంపార్టెంట్ కొనుక్కున్న దానికన్నా. సో ఆనందంతో ఆ కూరగాయలే ఇచ్చారా అని చీప్గా అనుకోకుండా మేము గెలుచుకున్నాం ఈ కవరు అనేది ఒక ఆనందం అనమాట. సో అట్లా ఇట్లా లేడీస్ అయితే ఈ గేమ్ చాలాసేపు ఆడారు. వీళ్ళందరూ అందులో మెంబర్స్ అనమాట, వాళ్ళు వాళ్ళ పిల్లలు. మేమైతే ఇంకా ఒక హాఫ్ అన్ అవరే ఉన్నాం ఈ గేమ్ దగ్గర. ఇంకా టైం అయిపోతుందిలే ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి మేమైతే వచ్చేసాము. ఇంకా ఇదిగోండి ఇట్లా అంటే ఈ మ్యూజికల్ చైర్స్ లాగా రోప్లో ఉండి గేమ్ అనమాట. ఫస్ట్ మనం మ్యూజిక్ ఆగిపోగానే ఆగిపోతాం కదా, అట్లా మనం రోప్లో లోపల ఉండి బయటకు వచ్చేయాలి ఆ మ్యూజిక్ అయిపోయేసరికి. ఆ బయటకు వచ్చినప్పుడు సడన్గా అందరూ వచ్చేసరికి ఒక్కొక్కళ్ళు కింద పడతారు, ఒక్కొక్కళ్ళు పైన పడతారు. పెద్దోళ్ళు అయితే బ్యాలెన్స్ చేసుకోవడం కష్టం కాబట్టి సో ఏదైనా కానీ చాలా టఫ్గా ఉంది కొంచెం గేము, ఏంటంటే జాగ్రత్తగా ఆడుకోవాలన్నమాట. తర్వాత ఈ రైతు బజార్ స్టాల్స్ కోసం ఏర్పాటు చేసిన కూరగాయలు అయితే అన్నీ తెచ్చి అయితే పెట్టేశారు. ఇక్కడ నుంచి ఒక్కొక్క రకం ఒక్కొక్కటి వేసుకుంటూ అట్లా 6 ఐటమ్స్ ప్యాకేజ్ అనమాట. చాలాసేపు వీళ్ళు కూడా ఉన్నారు. ఈ రైతుల్ని కూడా ఇట్లా వీళ్ళ తరఫున ఎంకరేజ్ చేసినట్టుగా. ఆ తర్వాత మార్నింగ్ సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే చేశారండి. మేమైతే అప్పుడు వెళ్ళలేదు. మా ఆడపడుచు వాళ్ళైతే, అంటే మా అత్తగారు వాళ్ళ చుట్టాలు, మా అత్తగారు ఆడపడుచు కోళ్ళు, మాకు వదిన వరుస అవుతుంది కదా, వాళ్ళైతే నోంపేటల మీద కూర్చున్నారు. ఇవి అని పిక్స్ అనమాట. ఈ తర్వాత మే 4కి కదా ఈ వీడియో తీసింది. ఇంకా అందరూ నోములు అయితే చేసుకుని లంచ్లు చేసి అయితే వెళ్ళిపోయారు. ఇది హాలు సపరేట్గా. ఇక్కడ కూడా పీస్ఫుల్గా ఎవరి కాళ్ళకు విరుక్కుని కూర్చోకుండా అందరూ నీట్గా కూర్చునేట్టుగా హాల్ అయితే ఇలా ఏర్పాటు చేశారు. ఇక్కడ నోములు చేసుకున్నారు. తర్వాత భోజనాలు కాబట్టి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళకి బాగా ఆర్గనైజ్ చేశారండి. ఇంతమందిని ఏదైనా చిన్న ఫంక్షన్ చేస్తేనే మనం మేనేజ్ చేయడం కష్టం. అలాంటిది ఇంతమందిని మేనేజ్ చేసుకుంటూ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఆ తర్వాత ఇంకా మేము వెళ్ళిపోయే టైంకి గేమ్స్ అయిపోయినాయని చెప్పి విన్నర్స్కి అయితే ప్రైజులు ఇచ్చేస్తున్నారు. ఇంకా వీడియో అయితే ఇక్కడ వరకు ఫినిషింగ్ అయిపోయిందండి. ఇంక మేము తీసింది ఇక్కడ వరకేను. ఆ తర్వాత most probably half an hour ఉండుంటుంది, అంతకన్నా కూడా ఏముండదు. Bye friends.